Hello everyone, welcome to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో బయాలజీలోని మొక్కల్లో ప్రత్యుత్పత్తి టాపిక్కి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. క్వశ్చన్ నెంబర్ 1, మొక్కల కాండాలపై ఉబ్బెత్తు భాగాల నుంచి ఏర్పడినవి ఏవి? మొక్కల కాండాలపై ఉబ్బెత్తు భాగాల నుంచి ఏర్పడినవి ఏవి? The correct option is option 2, వేర్లు. వేర్లు. కోరకీ భవనం అనే శాఖీయ ప్రత్యుత్పత్తి విధానం వీటిలో దేనిలో కనిపిస్తుంది? కోరకీ భవనం అనే శాఖీయ ప్రత్యుత్పత్తి విధానం ఈ కింది వాటిలో దేనిలో కనిపిస్తుంది? The correct option is option 4, yeast. Yeast. కింది వాటిలో ఏ విత్తనాలు నీటిని శోషించి ఉబ్బుతాయి? కింది వాటిలో ఏ విత్తనాలు నీటిని శోషించి ఉబ్బుతాయి? The correct option is option 2, బఠానీ. బఠానీ. కవచరహిత అండాలకు ఏ రెండు సరైన ఉదాహరణలు? కవచరహిత అండాలకు ఏ రెండు సరైన ఉదాహరణలు? The correct option is option 4, A, D. Loranthus Balanophora. Loranthus Balanophora. కింది వాటిలో సరికాని జతను గుర్తించండి. ఈ కింది వాటిలో సరికాని జతను గుర్తించండి. The correct option is option 3, తామర సూర్యకాంతం వికసించే సమయం రాత్రి. తామర సూర్యకాంతం వికసించే సమయం రాత్రి. ఇకేబానా అనే మాట ఈ కింది వాటిలో దేనికి సంబంధించింది? ఇకేబానా అనే మాట ఈ కింది వాటిలో దేనికి సంబంధించింది? The correct option is option 4, పువ్వుల అందమైన అమరిక. పువ్వుల అందమైన అమరిక. జిలేబీలను తయారు చేసేటప్పుడు రుచి కోసం జిలేబీ పిండిలో దేన్ని కలుపుతారు? జిలేబీలను తయారు చేసేటప్పుడు రుచి కోసం జిలేబీ పిండిలో దేన్ని కలుపుతారు? The correct option is option 3, yeast. Yeast.
కింది వాటిలో ఏ ఫల పరిశీలనలో అది నిజం ఫలం కాదని తెలుస్తుంది? కింది వాటిలో ఏ ఫల పరిశీలనలో అది నిజ ఫలం కాదని తెలుస్తుంది? The correct option is option 4 1, 2, apple మరియు జీడి మామిడి. యాపిల్ మరియు జీడి మామిడి. పత్రాల ద్వారా శాఖోత్పత్తి జరిపే మొక్కకు ఉదాహరణ ఏది? పత్రాల ద్వారా శాఖోత్పత్తి జరిపే మొక్కకు ఉదాహరణ ఏది? The correct option is option 3 రణపాల. రణపాల. ద్వికక్షీయుత పరాగకోశంలో ఉండే పుప్పొడి గదుల సంఖ్య ఎంత? ద్వికక్షీయుత పరాగకోశంలో ఉండే పుప్పొడి గదుల సంఖ్య ఎంత? The correct option is option 3 4. 4. పరాగకోశంలో ద్వికేంద్రిక స్థితి కలిగిన కణాలు ఏవి? పరాగకోశంలో ద్వికేంద్రిక స్థితి కలిగిన కణాలు ఏవి? The correct option is option 1 tapetum. Tapetum. ఒక వివృత బీజ మొక్కలోని క్రోమోజోముల సంఖ్య 32 ఉంటే ఆ మొక్కలోని సూక్ష్మ సిద్ధ బీజ మాతృకణాల పరాగకోశం సిద్ధ బీజాల్లో క్రోమోజోముల సంఖ్యలు వరుసగా ఎన్ని? ఒక వివృత బీజ మొక్కలోని క్రోమోజోముల సంఖ్య 32 ఉంటే ఆ మొక్కలోని సూక్ష్మ సిద్ధ బీజ మాతృకణాలు పరాగకోశం సిద్ధ బీజాల్లో క్రోమోజోముల సంఖ్యలు వరుసగా ఎంత? The correct option is option 4 32 32 16. 32 32 16. సూక్ష్మ సిద్ధ బీజ మాతృకణాల సంఖ్య వచ్చేసి 32, పరాగకోశం సంఖ్య వచ్చేసి 32, సిద్ధ బీజాల్లో క్రోమోజోముల సంఖ్య వచ్చేసి 16. టెరిస్లో సంయోగ బీజ రకం ఏది? టెరిస్లో సంయోగ బీజ రకం ఏది? The correct option is option 3 అసమ సంయోగ బీజం. అసమ సంయోగ బీజం. కింది వారిలో ఏ శాస్త్రవేత్త పునరుత్పత్తిపై పరిశోధన చేశారు? కింది వారిలో ఏ శాస్త్రవేత్త పునరుత్పత్తిపై పరిశోధన చేశారు? The correct option is option 2 Theophrastus. Theophrastus. Theophrastus.
సూక్ష్మ సిద్ధ బీజ చతుష్కంలోని కణాల స్థితి ఎంత? సూక్ష్మ సిద్ధ బీజ చతుష్కంలోని కణాల స్థితి ఎంత? The correct option is option 1 ఏకస్థితిక. ఏకస్థితిక. ఒక విద్యార్థి తన పరిసరాల్లోని ఒక ద్విలింగ పుష్పాన్ని పరిశీలించినప్పుడు ఆ పుష్ప పరాగరేణువులు అదే పుష్ప ఒక నిర్మాణాన్ని చేరడాన్ని గమనించాడు. అయితే అవి చేరిన నిర్మాణం ఆ రకానికి పేరు ఏమిటి? ఒక విద్యార్థి తన పరిసరాలలోని ఒక ద్విలింగ పుష్పాన్ని పరిశీలించినప్పుడు ఆ పుష్ప పరాగరేణువులు అదే పుష్ప ఒక కణాన్ని నిర్మాణాన్ని చేరడాన్ని గమనించాడు. అయితే అవి చేరిన నిర్మాణం ఆ రకానికి పేరు ఏమిటి? The correct option is option 4 కీలాగ్రం ఆత్మపరాగ సంపర్కం. కీలాగ్రం ఆత్మ పరాగ సంపర్కం. కేశగుచ్చం కలిగిన విత్తనాలు ఉన్న కుటుంబం ఏది? కేశగుచ్చం కలిగిన విత్తనాలు ఉన్న కుటుంబం ఏది? The correct option is option 3 Asteraceae. Asteraceae. సూక్ష్మ సిద్ధ బీజాల్లో ఎక్సైన్ అనేది ఏది? సూక్ష్మ సిద్ధ బీజాల్లో ఎక్సైన్ అనేది ఏది? The correct option is option వ్యాధిజనకం. వ్యాధిజనకం. విద్యార్థి ఒక పుష్ప పరిశీలనలో రక్షక ఆకర్షణ పత్రావళి మాత్రమే ఉండడాన్ని గమనించాడు. అటువంటి పుష్పం ఏది? విద్యార్థి ఒక పుష్ప పరిశీలనలో రక్షక ఆకర్షక పత్రావళి మాత్రమే ఉండడాన్ని గమనించాడు. అటువంటి పుష్పం ఏది? The correct option is option 2 అసంపూర్ణ పుష్పం. అసంపూర్ణ పుష్పం. పురుష సంయోగ బీజ ద్వితీయ అభివృద్ధి కింది వాటిలో దేనిపై జరుగుతుంది? పురుష సంయోగ బీజ ద్వితీయ అభివృద్ధి కింది వాటిలో దేనిపై జరుగుతుంది? The correct option is option 3 కీలాగ్రం. కీలాగ్రం. స్పోరోపొలెనిన్కు సంబంధించిన పదార్థం ఏది? స్పోరోపొలెనిన్కు సంబంధించిన పదార్థం ఏది? The correct option is option 2 nitrogen N. Nitrogen N.
పుష్పాల వివిధ రంగుల విధికి సరిపోయే అంశం ఏది? పుష్పాల వివిధ రంగుల విధికి సరిపోయే అంశం ఏది? The correct option is option 3 D మాత్రమే. పరాగ సంపర్కం కోసం కీటకాలను ఆకర్షించడం. పరాగ సంపర్కం కోసం కీటకాలను ఆకర్షించడం. పుష్పాల వివిధ రంగుల విధికి సరిపోయే అంశం వచ్చేసి పరాగ సంపర్కం కోసం కీటకాలను ఆకర్షించడం. టపేటం అనేది కింది వాటిలో దేనిలో భాగం? టపేటం అనేది కింది వాటిలో దేనిలో భాగం? The correct option is option 3 పరాగకోశం. పరాగకోశం. ఫలదీకరణం పూర్తి అయిన తర్వాత ఫలం విత్తనాలు ఏర్పరిచే పుష్ప నిర్మాణాలు వరుసగా. ఫలదీకరణం పూర్తి అయిన తర్వాత ఫలం విత్తనాలు ఏర్పరిచే పుష్ప నిర్మాణాలు వరుసగా. The correct option is option 4 అండాశయం అండాలు. అండాశయం అండాలు. చింతకాయ ఇత్తనం పగులు కొడితే రెండు భాగాలుగా ఏర్పడేవి. చింతకాయ ఇత్తనం పగలగొడితే రెండు భాగాలుగా ఏర్పడేవి ఏవి? The correct option is option 3 బీజదళాలు. బీజదళాలు. శాఖీయ ప్రత్యుత్పత్తికి సంబంధించి సరైనది జత ఏది? శాఖీయ ప్రత్యుత్పత్తికి సంబంధించి సరైన జత ఏది? The correct option is option 2 శాఖల ద్వారా మందార. శాఖల ద్వారా మందారం. తగినంత నీరు గాలితో పాటు కింద ఇచ్చిన ఏ కారకం సహకరిస్తే విత్తనం మొలకెత్తుతుంది? తగినంత నీరు గాలితో పాటు కింద ఇచ్చిన ఏ కారకం సహకరిస్తే విత్తనం మొలకెత్తుతుంది? The correct option is option 3 ఉష్ణోగ్రత. ఉష్ణోగ్రత. విద్యార్థి శాఖీయోత్పత్తి అనే పాఠాన్ని చదువుతూ ఉదాహరణలు తెలుసుకుంటున్నాడు. వేర్ల ద్వారా శాఖీయోత్పత్తికి ఖచ్చితమైన ఉదాహరణ నేర్చుకుని ఉంటే వీటిలో ఏది చదివి ఉంటాడు? విద్యార్థి శాఖీయోత్పత్తి అనే పాఠాన్ని చదువుతూ ఉదాహరణలు తెలుసుకుంటున్నాడు. వేర్ల ద్వారా శాఖీయోత్పత్తికి ఖచ్చితమైన ఉదాహరణ నేర్చుకుని ఉంటే వీటిలో ఏది చదివి ఉంటాడు? The correct option is option 4 కరివేపాకు వేర్ల ద్వారా శాఖీయోత్పత్తి జరుపుతుంది. కరివేపాకు వేర్ల ద్వారా శాఖీయోత్పత్తి జరుపుతుంది.
కింది వాటిలో ఏ రెండు కుటుంబాల్లో పరాగ రేణువు నుంచి ఒకటి కంటే ఎక్కువ పరాగనాళాలు వృద్ధి చెందుతాయి? కింది వాటిలో ఏ రెండు కుటుంబాల్లో పరాగ రేణువు నుంచి ఒకటి కంటే ఎక్కువ పరాగనాళాలు వృద్ధి చెందుతాయి? The correct option is option 2 B, C. Cucurbitaceae, Malvaceae. Cucurbitaceae, Malvaceae. కింది వాటిలో అండకోశానికి సంబంధించినది ఏది? కింది వాటిలో అండకోశానికి సంబంధించినది ఏది? The correct option is option 3 పరాగకోశం. పరాగకోశం.